మా ఇంటి ముందు ఎలా పెట్టారో చూడండి మేడం.
ఇంతకుముందు ఇంకా ఘోరంగా
లైట్ అన్నా, లైట్ అన్నా, లైట్ అన్నా, లైట్ వేసా, లైట్ వేసా.
తింటే మేము మిమ్మల్ని పిలుచుకొచ్చి మీరు సమస్య చెప్పినందుకోసం మా కాలువ బండలు పగలగొట్టి మిమ్మల్ని చంద్రబాబు నాయుడు సార్ని అరెస్ట్ చేసినప్పుడు నన్ను ఎద్దేవా చేశారు మేడం, ఒక్కదాన్ని చేసినాను.
ఏమని?
ఇదే ఇది ఇప్పుడు ఏం లేదు, సాగదు నీది. అఖిలప్రియ గారిని అరెస్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, నన్ను ఎద్దేవా చేసి కాలువ బండలు పోగొట్టారేంటి? నా ఇంటి ముందర వర్షపు
జరగండి.
నా పరిస్థితి ఏంటి ఇక్కడ? నేను గొడవ చేసుకుంటే చూడండి మేడం, నా ఇంటి ముందు ఎంత అసహ్యంగా పెట్టారో. ఈవెన్ మేము తెలుగుదేశం అని మేడం, ఇంత ఎందుకు మేడం ఇంత అరాచకత్వం తీసేస్తున్నారు వైసీపీ వాళ్ళు?
ఏం లేదు.
ఈవెన్ మా వీధుల వాళ్ళే మేడం నన్ను తెప్పికొచ్చారు మేడం. ఒక లేడీ అని కూడా చూడుకోకుండా దుర్భాషలు ఆడాడు నన్ను. ఇక్కడ నాకు ఈవెన్ మీ ఆధ్వర్యంలో వేపించుకున్న డ్రింకింగ్ వాటర్ చూడండి, వాటర్ ఈవెన్ మాకు
ఆ పాయింట్ జాయింట్ లేదు మేడం, జాయింట్ మధ్యలో తీసేసాను.
వాటర్ కూడా లేకుండా చేశారు మేడం మాకు.
అమ్మా, మీ పేరేం పేరు?
చాలా చాలా ఘోరంగా మేడం.
మీ పేరేం పేరు?
నా పేరు విజయలక్ష్మి మేడం.
విజయలక్ష్మి. అమ్మ, మీ అందరికీ నేను మాటిస్తున్నాను, రేపు లేలే
అప్పుడు ఇచ్చారు, వెరీ గుడ్ మేడం, మీకు ధన్యవాదాలు. కానీ నాకు మీరు ఇచ్చారని మిమ్మల్ని పిలుచుకొచ్చినందుకోసం నా ఇంటి ముందర చూడండి మేడం, పిల్లలతో ఆటలాడుకోలేక
కాదు, నేను రావడం వల్ల నీకు రోజు పనులు అవుతాయంటే రోజు వస్తా, వాళ్ళకి రోజు అదే పని పెడదాం.
చూడండి మేడం, నన్ను దుర్భాషలు ఆడారు ఒక లేడీని చూడుకోకుండా కూడా.
చెప్పేది నువ్వు అన్నీ మన రోజు వస్తుంది. వాళ్ళకి ఆడ మొగ ఇవి అవి ఏమి ఆలోచన లేవమ్మా, ఎవడు పడితే వాళ్ళని అరాచకాలు చేయడమే. నువ్వు ఒక నెల ఆగు, సరేనా? ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ పనులు చేయమని చెప్పి అన్నారో, రేపు అదే పనులు ఈ ఇంటి దగ్గర నుంచి మొదలవుతాయి, సరేనా? కొద్దిగా 1 మంత్ ఓపిక పట్టు. అందరం రాష్ట్రం మొత్తము వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు అయిపోతాయో వాళ్ళని ఎప్పుడెప్పుడు దించాలా అని చెప్పి, సరేనా? కొద్దిగా ఓపిక పట్టండి. వస్తాను.
సాయం చేసి సాయం చేస్తామమ్మా.
అన్నీ.
ఏమి నన్ను ఒక్కనే చేసుకుంటున్నా ఏంది? నా గ్రామ పంచాయతీ చెప్పొచ్చు కదా.
పంచాయతీ గ్రామ పంచాయతీలో చెప్పినాను, ఎవరే కానీ స్పందించడం లేదు ఇంతవరకు. ఇంటి దగ్గర మలేరియా, టైఫాయిడ్, జ్వరం వస్తున్నాయి. 5 సార్లు 6 సార్లు స్పందించిన ఇంత ఘోరం ఎప్పుడే కానీ లేదు. ఇక్కడ ఎమ్మెల్యే వచ్చి చెప్పిపోయినారు, భూమా అఖిలప్రియ గారు. 10 డేస్ వచ్చేస్తా అన్నారు, 10 నెలలు అయిపోయింది. అసలు చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ పిల్లలు కానీ నడపాలంటే అసలు పట్టించుకోవడం లేదు. గ్రామ పంచాయతీ ఈఓ సార్ కానీ చెప్పిన ఇక్కడ కుళాయి ట్యాపులు కానీ లీక్ అయినాయి, పూరా రాచకంగా జరుగుతుంది సార్. ఇక్కడ రోగాలు
అవి కుళాయిలు కూడా ఏంది నిజంగా బురదలండి ఇవి అసలు.
పైపులు ఇక్కడ అసలు
అవి బురదలు ఒక లీకేజ్ అయితే ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో కూడా అర్థం చేసుకుంటున్నారు వీళ్ళు.
అసలు ఈఓ సార్కు పంచాయతీ బోర్డులో చెప్పిన ఎవరైనా స్పందించడం లేదు, చాలా ఘోరంగా ఉంది.
కావాల్సి చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మేడం వచ్చి టీడీపీ కోసం చాలా కష్టపడినా కానీ నా ఇంటి ముందనే ఇది అరాచకం జరుగుతుంది. అసలు ఎవరే కానీ ఈవో సార్ కానీ స్పందించడం లేదు. కుళాయి నీళ్ళు కూడా అంత లీక్ అవుతుంది అసలు, చాలా ఘోరంగా ఇక్కడ చూడు. చూసినా ఇది అంత ఘోరంగా అసలు ఏంది ఇది? కడుపుకు అన్నం తినడానికి ఇట్లా చేస్తారు అసలు ఏంది ఇది? ఇండ్ల ముందర ఎండల కాలం ఇది.
ఓయబ్బా, ఏమన్నా గ్రామ పంచాయతీకి చెప్పినా లేదా ఒకసారన్నా నువ్వు?